నువ్వు ఆపరా సామె, పొదుగుకలు చెప్పిందే చెప్పగాక. అదే నాకు పెద్ద కష్టమైన పనేం కాదు. అవేమైనా అగ్గిపుల్లనే ఏంది గుట్టుగా పెట్టలో దాచిపెట్టుకోవడానికి? 450 టన్నుల మాలు, పెద్ద పెద్ద కంటైనర్లు నా డెగ కన్ను దాటి దాచిపెట్టడం అంత తేలికేం కాదు.
సార్, ఆ కుర్రాళ్ళు
ఏయ్, నువ్వు ఉండరా సామె, పెద్ద మనిషి మాట్లాడట్లా? పోయి నీ బాసుకు చెప్పు, మాల్ కనిపెట్టి కబురు పెడతాను. హోగు.
ಆಯ್ತು ಸರ್.
ఇప్పుడు చెప్పు.
సార్, ఆ కుర్రాళ్ళని తీసుకుని వస్తుంటే మన పైన ఎవరో యాక్షన్ తీసుకో.
నువ్వే చేస్తా ఉండవు.
ఆర్ఎంపీ ప్రాక్టీస్ చేస్తా ఉండానా?
ఎట్లుండదు నీ ప్రాక్టీస్?
ఏదో మట్టసంగా పోతా ఉండాదినా, అగ్గువగా వైద్యం అందిస్తా ఉండాను, అదొక సాటిస్ఫాక్షన్.
అట్నే బా.
సరేనా, నీతో ఏదైనా పని పడితే టైం చూసుకొని వస్తాను.
రేయ్, ఎవడ్రా ఎవడ్రా వాడు ఇందాక యాక్షన్ తీసుకుంటా అంది? నా యాళ్ళు లాగి పీకాల్సిన పనిచ్చి లగెత్తుకుని వచ్చారు. వెతకండి రా వాడిని, పట్టుకురండి.
మనం పట్టుకొచ్చే పని లేదు సార్, ఆయన్నే వస్తున్నాడు.
ఎడా?
అతనే సారు.
ఏయ్, ఎవడ్రా స్వామి నువ్వు? అడ్డ పంచ కట్టుకుని ఆంతను చూస్తున్నావా ఏంది? మా వాళ్ళు నలుగురు దొంగనాయాలు లాకెళ్ళపోతే అడ్డం తగిలేవంట. క్రిమినల్స్ ని పట్టుకోకుండా ఆపడం కూడా నేరమే, తెలుసా నీకు?
తెలుసు. నీలాంటి పోలీసులు క్రిమినల్స్ ని నేరం చేసినప్పుడు పట్టుకునేది తక్కువ, అవసరం అయినప్పుడు పట్టుకునేది ఎక్కువ.
ఏందిరా స్వామి నువ్వు మాట్లాడేదా? ఏడు నుంచి వచ్చావు? నీ మాటలు చెప్పించుకోవడానికి రాలే ఈడకి. నువ్వెంత యాక్షన్ తీసుకుంటావు అన్నావంటగా? ఏంది నువ్వు యాక్షన్ తీసుకున్నదా? నువ్వు డిప్యూటీ కలెక్టర్ ఎంఆర్ఓ అయితే పోయి నీ ఆఫీసులో కూర్చొని స్టాంపులు కొట్టి సంతకాలు పెట్టుకో, పోలీసులతో పెట్టుకోగాక.
చూడు, నేనేదో సర్టిఫికెట్స్ మీద సంతకాలు పెట్టుకుంటా, రేషన్ కార్డులు పంచుకుంటా ఆఫీస్లో మాత్రమే కూర్చునే రకం కాదు. As an executive magistrate of this sub division of the district, I'm responsible for operating preventive sections of code of criminal procedure. By the way, ఇక్కడ జరిగిన స్పెసిఫిక్ ఇన్సిడెంట్లో I clearly observed violation of fundamental rights, which is a crime. Crime me police వాళ్ళే చేశారు కాబట్టి all of you will have to appear and explain your stand in my office if you extend this issue any further.
నేనా?
Sir, sir, వాడు ఎంఆర్ఓనే కదా సార్? అదేంది మిమ్మల్ని ఆఫీస్కి వచ్చి సమాధానం చెప్పంటాడే? ఎంఆర్ఓకి మనల్ని ఎంక్వైరీ చేసే పవర్స్ ఉంటాయా ఏమి సార్?
నాకు మాత్రం ఏం తెలుసురా సామె, వాడు చెప్పిన స్టైలు పోసు చూస్తుంటే ఆ పవర్స్ ఏదో ఉన్నట్టే ఉంది.
ఓ
ఒరేయ్ ఈ ఏటికి రికార్డింగ్ డ్యాన్సులు మనకి లేకుండా.
సార్,
రామారావు, మొన్న పండగ అత్తగారింటికి వెళ్ళినప్పుడు మీ ఊరు కులుకు భజన డాన్స్ మిస్ అయిపోయాంరా. <laughs> ఎరా రాఘవ, ఏంటి కొత్తగా గడ్డం?
ఏముంది, నెల రోజులు లీవ్లో ఉన్నా, బద్ధకం. వచ్చే వారం ఆఫీస్కి వెళ్ళాలి, అప్పుడు తీస్తా. అది సరే గానీ నువ్వేంట్రా దూరదర్శన్, పండక్కి తప్పితే మీ ఊరు పక్కకే రావడం లేదు?
నీకేంటి రాఘవా, ఏమైనా చెప్తావు? స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగం కూర్చోబెట్టి పెడుతున్నారు. మా పరిస్థితి దొరకట్లా లేదురా, చాలా ప్రైవేట్ ఛానల్స్ వచ్చేస్తున్నాయి. మేం గట్టిగా కష్టపడకపోతే నిలబడటం కష్టం.
గంగాధర్, నువ్వు ఎంత కష్టపడ్డా నిలబడటం కష్టమే. ఆల్రెడీ జెమినీ టీవీ, ఈటీవీ అని ప్రైవేట్ ఛానల్స్ టౌన్ల వరకు వచ్చేసాయి. నెక్స్ట్ ఇంకా ఊళ్ళకే.
నానా సలీం, మీరు కష్టపడకపోయినా అంతే, సెల్ ఫోన్ టెక్నాలజీ చాలా స్పీడ్ గా వచ్చేస్తుంది. నియర్ ఫ్యూచర్ లో మీ ల్యాండ్ ఫోన్లు అన్నీ మాయమే.
అందుకే మేమంతా కష్టపడి మా డిపార్ట్మెంట్ నిలబెడతాం.
అబ్బో, చానాలకి చిన్ననాటి స్నేహితులంతా ఒకే చోట చేరారే. ఏంటి రామారావు, మన ఊరికి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత చేతులు కట్టేసినట్టుండదా? ఇక్కడ నువ్వు సాల్వ్ చేయడానికి పెద్ద సమస్యలు లేవు, అలాగే నువ్వు చేయడానికి పనులు లేవు. డ్యూటీలో ఎప్పుడు జాయిన్ అవుతుండవు?
రేపే.
అయితే ఇంకా పనుంటే తప్ప రేపటి నుంచి కనపడరా.
కొత్త ఆయన ఎప్పుడు వస్తాడేమో కానీ పాత అయితే 11 గంటలకు వచ్చి టెన్షన్ 1 గంటకు వెళ్ళిపోయేవాడు. సుఖంగా ఉండేది మనకి.
అవును కదా.
గర్జన ఆడేం చేస్తా ఉండవు? సార్ వచ్చేసి ఉన్నాడు, జనాల్ని కలుస్తా ఉన్నాడు.
సార్ వచ్చాడా? నా పేరు గర్జన శాంత స్వరూప్ సార్. అట్లంటానే మీకెందుకు సార్ ఈ శ్రమ? నేను అందరూ బయటికి వెళ్తాను, మీరు పోయి ఆ సీట్లో కూర్చోండి సార్.
నీకు కరెక్ట్గా 15 నిమిషాలు టైం ఇస్తున్నా. స్టాఫ్ మొత్తం నా ముందు ఉండాలి. అందరూ వచ్చేసినట్టేనా?
వచ్చేసారు సార్.
నేను చెప్పేది రెండే విషయాలు. ఒకటి, నేను ఛార్జ్లో ఉన్న దగ్గర గుట్టలు గుట్టలుగా ఫైళ్లు, గుంపులు గుంపులుగా జనం అస్సలు ఉండకూడదు. ఉండాల్సింది I'm under paid అనే థాట్, అంటే జీతానికి మించి పని చేస్తున్నాం అనే భావన. రెండు, రెవెన్యూ రికార్డ్స్లో మార్పులు చేర్పులు, రాళ్ల క్వారీ, గులక గుట్ట, ఇసుక రేవుల ఎన్ఓసీలు, బర్త్ అండ్ డెత్ నేటివిటీ సర్టిఫికెట్లు, ఆస్తి పన్ను వసూళ్లు, అంతస్తులు క్లియరెన్స్లు ఎక్సెట్రా లాంటి దక్షిణ వచ్చే పనులు మాత్రమే చేస్తే సరిపోదు. తలగోక్కోవడం, ప్యాంటు సర్దుకోవడం కాదు. రిమెంబర్, మన రాజ్యాంగంలో ఉన్న దాదాపు అన్ని సెక్షన్స్కి మనమే బాస్, మనమే సర్వెంట్. Any questions? ఈ రెండు విషయాలు ప్రాంప్ట్గా ఉండగలం అనుకున్న వాళ్ళు మాత్రమే లోపలికి రండి. లేదంటే నో పే లీవ్కి అప్లై చేసుకొని ట్రాన్స్ఫర్కి ట్రై చేసుకోండి. ఓకే
సార్, ఇతని అర్జీ చాలా ఏళ్ళుగా పెండింగ్లో ఉంది. కౌలు రైతు, 2 ఎకరాల ప్రభుత్వ బీడు భూమిని చూసుకొని అప్లికేషన్ పెట్టుకున్నాడు. కానీ అప్పర్ క్యాస్ట్. అతనికి ఆ భూమి ఇవ్వలేమని చెప్పినా కూడా ఆఫీస్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు సార్. ఇప్పుడు కూడా మీతో గోడు చెప్పుకుంటానని నా ప్రాణం దూడేస్తున్నాడు సార్.
అయ్యా,
రైతు తన 10 వేళ్లు మట్టిలో పెడితే గాని మన 5 వేళ్లు నోట్లోకి వెళ్ళవు. అడంగల్ 13వ కాలంలో అతని పేరు రాసి తీసుకునిరా, నేను సంతకం పెడతాను. గవర్నమెంట్ కోర్టుకు వెళ్తుంది. అది కోర్టులో తేలేలోపు నేను రిటైర్ కూడా అవుతాను. ఈ లోపు రైతు వ్యవసాయం చేసుకుంటాడు.
అయ్యా, చచ్చేలోపు ఒక సెంటు భూమి కన్నా ఆసామినవుదాం అనుకున్నానయ్యా. నీ వల్ల నా కల నెరవేరింది. నువ్విచ్చే ఆ మట్టిలో మాణిక్యాలు పండిస్తానయ్యా, మాణిక్యాలు పండిస్తా. చూస్తా ఉండు మళ్ళా.
సార్ సార్ దా పెద్ద.
ఒక్కొక్క మనిషి ఎంత పని చేయించా, మనం ఏళ్ల కొద్దీ చేయని పనిని కొన్ని వారాల్లో చేయించాడు. ఆయన మొగలాయి సార్. లేదంటే రోజు 6 గంటలకు ఆఫీసు బీగ వేసే టయానికి 56 మంది వెయిట్ చేస్తూ ఉండేవారు. ఇంకా అరగంట టైం ఉంది, ఇద్దరు ముగ్గురు కన్నా ఎక్కువ లేరు. ఆయన ఏదో మాయ చేశాడు సార్.
పెద్ద మాయ చేశారురా. మనం ఎంతో మంది దగ్గర పనిచేసాం. కాలం నీడలో వాళ్ళందరినీ మర్చిపోయాం. కానీ ఇతని నీడలో కాలాన్నే మర్చిపోయాం. గుర్తుండిపోతారా.
రే అనంతు, పెద్దమ్మ చెప్పింది వదిన చెప్పిందని సాకుతో నువ్వు టౌన్లో షాపింగ్ అయిపోయాక ఆఫీస్కి వచ్చినా డిస్టర్బ్ చేయొద్దు.
అన్నా సర్లేనా ఒక్కసారికి. అన్నా అన్నా ఈడు చూడు, నడి రోడ్డు రా ఎటా నడుస్తుండవు.
రే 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 అనంత్, అనంత్, ఏయ్, అరే
ఓ ముసలోడా, ఓ యో యో, చెవులనంత గట్టిగా మూసేస్తే వెనకొచ్చేటి ఎట్టా తెరుస్తాయి?
రే రే,
వెనకొచ్చేటి బండ్లు తొక్కితే పైకి పోతావు, సంపుతా నా కొడక.
నీ దూకుడేందిరా పెద్దాన్ని పట్టుకొని?
ఏ పదన్నా. ఏయ్ పోరా పో.
ఏయ్,
సార్.
ఇంత కష్టమైన పని అని తెలియక పెద్ద పోసు కొట్టి మిమ్మల్ని నమ్మి ఈ పని టేకప్ చేశా. తిక్కలాడి తినాలకి వెళ్తే మెట్లు ఎక్కను దిగను ఎక్కను దిగను సరిపోయిందంట. మీరు అంతే, వెళ్ళడం రావడం వెళ్ళడం రావడం తప్ప ఏం ఉపయోగం లేదు. ఛ,
సార్, మాల్ మొత్తం ఏదో రూట్లో ఎక్స్పోర్ట్ అయిపోయిందేమోనని నాకు కొంచెం డౌట్ వస్తుంది సార్.
అస్సలు కాల. ఖచ్చితంగా మాల్ ఎక్స్పోర్ట్ అవ్వలేదు. ఇది నేను చెప్పిన మాట కాదు, మాల్ ఎవరైతే డైరెక్ట్ గా ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నాడో డాను, వాడు చెప్పిన మాట. మాల్ మీకు ట్రేస్ అవ్వట్లేదు కదా అని మన దేశంలోనే లేదని చెప్పి కథలు చెప్పొద్దు.
అయితే సార్, ఇంకో 4-5 టీములను పెట్టి తలా ఓ దిక్కు పంపి కూంబింగ్ ఆపరేషన్ చేస్తే త్వరగా ట్రేస్ చేయొచ్చు సార్.
మీ చుట్టాలను కూడా తీసుకెళ్ళరా. నువ్వెవరో స్వామి, నా కొంప ముంచేటట్టున్నావు. ఎట్ట అంటే హడావుడు లేకుండా వెతకాలి. గవర్నమెంట్కి ఏమాత్రం ఒప్పందినా చాలా డేంజర్. ఇన్ని వందల కోట్ల ఎర్రచందనం ఒకేసారి దొరికితే దేశం ఉలిక్కి పడుద్ది, కలపకి కాపలా కూడా పెరిగిద్ది.
Okay sir.
దీంట్లో ఏది జరిగినా నన్ను లేపేస్తారు. సైలెంట్ గానే ఎతకండి, కానీ కొంచెం స్పీడ్ పెంచండి.
Yes sir.
పోండి.
Good morning sir.
Morning. Good morning. Morning.
మాలినిదే. Good morning sir.
Good morning.
Morning sir.
ఇది మాలినిదే, ఇది మాలినిదే, ఇది కూడా మాలిని.
ఏంటి ఇవన్నీ?
పేరు మాలిని సార్, ఊరు తిమ్మసముద్రం. ఆస్తి వారసత్వ బదిలీ కోసం అప్లికేషన్ పెట్టుకుంది. మనం దాన్ని రిజెక్ట్ చేశాం. దానికి నిరసనగా ఆవిడ ఉత్తరాలు రాస్తూ ఉంటుంది. బాగా బతికి చితికిన కుటుంబం అంట సార్.
ఏంటి సార్ ఇది కొత్తగా?
ఎన్నేళ్ళైంది నిన్ను చూసి? అయినా నువ్వు అసలు ఏం మారలేదు. రా కూర్చో.
పర్లేదు, ఇక్కడ కూర్చుంటాను. నీ పేరేంటి తల్లి?
రామలక్ష్మి.
ఇప్పుడే వస్తాను.
స్కూల్కి వెళ్తున్నావా? Good girl.
తీసుకోరామా. ఇప్పుడు చెప్పు, మన ఊరికి ఎప్పుడు వచ్చావు? నీకు ఒక్కడే కొడుకు కదా? బుడ్డోడు ఎలా ఉన్నాడు? ఏంటి ఏం మాట్లాడావు?